In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
ఉత్తరం అనే కార్యక్రమానికి మీ అందరికీ పునఃస్వాగతం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా సహోదరులందరికీ సోదరీమణులందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు కూడా బైబిల్ గ్రంథం నుండి ప్రశ్నలు అడుగుతున్నటువంటి వారికి సమాధానాలను చెప్పేటువంటి క్రమంలో దేవుని కృపను బట్టి ఒక మంచి సమాధానాన్ని మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథంలో ప్రభువును గూర్చి వ్రాయబడినటువంటి ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలలో ఒకానొక వాక్యాన్ని తీసుకుని సువార్తలలో ఉన్నటువంటి ప్రభువు శరీరధారిగా భూమి మీద ఉన్నటువంటి జీవితంలో జరిగిన దానిని బట్టి కొందరు సందేహపడుతున్నారు. విషయం తెలియక పైపైన బైబిల్ చదివి ఆత్మజ్ఞానాన్ని గ్రహించక పొరపాటు పడుతున్నటువంటి అట్టి వారందరికీ కూడా ఈ సమాధానం కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక ప్రశ్నలోనికి మనం వెళ్ళగలిగితే యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ప్రారంభపు మాటలు మొదటి రెండు వచనాలను చూడండి. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరుచుకొనినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు. అతని యందు నా ఆత్మను ఉంచియున్నాను. అతడు అన్యజనులకు న్యాయము కనుపరచును. అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు.
ఈ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీద జీవించేటువంటి కాలానికి సంబంధించినటువంటి ప్రవచనపు మాటలు, ముందుగా వ్రాయబడినటువంటి సంగతులు. దేవునికి ఇష్టుడైన ఆయన కుమారుడు, దేవుని ఆత్మ ఆయన యందున్నది, అన్యజనులకు ఆయన న్యాయము తీర్చెను. ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి క్రమంలో ఆయన కేకలు వేయడు, ఆయన అరువడు, వీధులలో ఆయన స్వరము వినిపించదు అని ముందుగా తెలియజేయబడింది తెలియజేయబడింది అంటే ఈ మాటలను బట్టి ఒక అభిప్రాయానికి వచ్చారు. ఏంటి అభిప్రాయం? ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీద ఉన్నటువంటి దినములలో ఎప్పుడూ కూడా ఆయన కేకలు వేయకూడదు, ఎప్పుడూ కూడా ఆయన అరవకూడదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు ఈ మాటలు చదివినటువంటి కొందరు. సరే, ఇప్పుడు వారికి వచ్చినటువంటి సందేహం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద మరణిస్తున్నప్పుడు, ఇక చివరి ఘట్టం, ప్రభువు శిలువ మీద మరణిస్తున్నప్పుడు చిట్ట చివరి గడియలలో ఆయన ప్రాణమును విడుచుచున్నప్పుడు, ఆయన ఆత్మను దేవుని చేతులకు అప్పగించుకుంటున్నప్పుడు చివరి క్షణాలలో ఆయన బిగ్గరగా కేకలు వేసినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మరో మాట కనిపిస్తుంది. ఆ సందర్భానికి ఇదిగో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి యెషయా గ్రంథంలోని సందర్భానికి వారు సంబంధాన్ని వెతుకుతున్నారు. అయితే వారికి విషయం అర్థం కాలేదు. అసలు యెషయా గ్రంథంలో నలభై రెండవ అధ్యాయంలో మొదటి రెండు వాక్యాలు ఏ సందర్భాన్ని గూర్చి రాయబడ్డాయి? ఏ సందర్భంలో ఆ మాటలను మనం అర్థం చేసుకోవాలి? ప్రభు అయిన యేసును గూర్చే ఆ మాటలు వ్రాయబడింది, దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసును గూర్చే. అయితే ఏ సందర్భంలో మనం వాటిని తీసుకోవాలి? కనీసపు అవగాహన లేని వారు శిలువ మరణంలో యేసు ప్రభు ప్రాణము విడుచుచున్నప్పుడు వేసినటువంటి కేకకు ఈ మాటలకు సంబంధాన్ని పెడుతున్నారు. ప్రాణం పోయేటప్పుడు కేకలు వేయరా? ప్రాణం పోయేటప్పుడు కేకలు వేయరా? నొప్పి కలిగినప్పుడు, బాధాకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు కేకలు వేయరా? ఎవరైనా వేస్తారు, భూమి మీద ఏ మనిషి అయినా సరే. ఎందుకంటే శరీరం శరీరంలో ఉన్నప్పుడు, అత్యంత బాధాకరమైనటువంటి వేదనలో ఉన్నప్పుడు కేకలు వేయరా? వేస్తారు. మరి ముందుగా ఎందుకంటే ఇలా వ్రాయబడింది కేకలు వేయడు అని అని మీరు అడిగితే, ఆయన సువార్త ప్రకటనలో ఉన్నప్పుడు కేకలు వేశాడా? దేవుని రాజ్యమును విస్తరిస్తున్నప్పుడు కేకలు వేశాడా? యెషయా గ్రంథంలో ఏమని రాయబడింది? అన్యజనులకు ఆయన న్యాయము తీర్చుచున్నాడు, ఆయన దేవుని ఆత్మతో నింపబడ్డాడు, దేవుని కొరకు ఆయన బ్రతుకుతున్నాడు, దేవుని సేవ చేస్తున్నాడు. ఆ క్రమంలో ఆయన వీధులలో కేకలు వేయటం లేదు.
అని యెషయా గ్రంథంలో రాయబడింది. ఇప్పుడు యెషయా గ్రంథంలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం తీసుకోవాలి. అంటే ఆయన సువార్త ప్రకటనలో ఉన్నప్పుడు కేకలు వేస్తున్నాడా? ఒకవేళ అలాంటి సందర్భం ఏమైనా మీకు మార్కు సువార్త కానీ, మత్తయి సువార్త కానీ, లూకా సువార్త కానీ, యోహాను సువార్తల్లో కానీ కనిపించిందా? అప్పుడు ప్రశ్నించండి. కానీ సంబంధం లేని విషయానికి మీరు ఈ విషయాన్ని ముడిపెట్టడం సరికాదు. ఆయన శిలువ మరణంలో ఉన్నాడు, శిలువ మరణంలో ఉన్నాడు. అప్పుడు ఆయన కేక వేశాడు. ఆ కేకకు ఇదిగో యెషయా గ్రంథంలో రాయబడినటువంటి ఈ కేకలకు సంబంధమే లేదు. ఒక మనిషి జన్మించినప్పుడు, తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చినప్పుడు కేకలు వేయడా? పుట్టేటప్పుడు, మరణించేటప్పుడు కేకలు సహజం, ఆ అరుపులు సహజం. వాటిని యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయానికి ముడిపెడుతున్నారంటే అసలు నిత్యత్వం మీద ఏమైనా మీకు అవగాహన ఉందా? దేవుడంటే భయం ఉందా? దైవజ్ఞానాన్ని నేర్చుకోవాలనేటువంటి ఆలోచన ఉందా? లేదా ఏదో ఒకటి తప్పు పట్టాలి, తప్పు పట్టాలి, తప్పు పట్టాలి అనేటువంటి భావనే ఉందా? ఇక వారు ముడిపెట్టినటువంటి ఆ సందర్భాన్ని ఇప్పుడు మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. ఆ తర్వాత నేను వివరణిస్తాను, ఆ వాక్య భాగాన్ని కూడా మనం నేర్చుకుందాం. ముందుగా యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి రెండు మాటలకు వారు ముడిపెట్టినటువంటి సందర్భం ఏంటంటే, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చూడండి. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. భూమి మీద జీవితకాలంలో ఏ సందర్భంలోనూ యేసు ప్రభువు కేకలు వేయలేదు. ఎందుకంటే తండ్రి తనతో ఉన్నాడు, లోకం తనతో లేదు. లోకము ఆయనను ద్వేషించినా, లోకము ఆయనను ఒంటరిని చేసినా పరలోకమందున్న తండ్రి ఆయనతో ఉన్నాడు. ఎప్పుడైనా ఎంత బాధ కలిగినా ఆయన కేకలు వేశాడా? లేదు. కానీ ఆయన ఎప్పుడు కేక వేశాడో, ఎప్పుడు అరిచాడో, బిగ్గరగా అరిచాడో ఒక్కసారి మీరు దైవ గ్రంథంలో మనసు పెట్టి ఆలోచన చేయండి. తండ్రి అయిన దేవుడు చెయ్యి విడిచినటువంటి సందర్భం, కుమారుని బాధ ఆయన చూడలేక చెయ్యి విడిచాడు. సర్వలోక రక్షణార్థమై చెయ్యి విడిచాడు. దేవుని వాక్య నెరవేర్పుకై చెయ్యి విడిచాడు. ప్రభువు పునరుత్థానుడై తిరిగి లేవబోతున్నాడు గనక ఆ విజయం కోసం చెయ్యి విడిచాడు.
ఆ సందర్భంలో తండ్రి చెయ్యి విడిచినటువంటి ఆ సందర్భంలో ఆ బాధను తట్టుకోలేకపోయాడు. ఆ బాధను తట్టుకోలేకపోయాడు ఆయన. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. శరీరమందు ఎన్నో శ్రమలకు గురి చేశారు, అప్పుడు ఆయన అరవలేదు, అప్పుడు ఆయన కేకలు వేయలేదు. తండ్రి చెయ్యి విడిచిన సందర్భం అప్పుడు ఆయన కేక వేశాడు. ఆలోచన చేయండి, సిలువ మరణం అండి అది, సిలువ మరణం అండి అది. ఇక ప్రాణము పోతున్నటువంటి సందర్భం అండి అది. అప్పుడు ఆయన వేసినటువంటి కేకను యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయానికి ముడిపెడతారా? పరిశుద్ధ గ్రంథంలో ప్రశ్నలు అడుగుతామంటూ ఏం చేస్తున్నారు? ఏం అడుగుతున్నారు? ఏం పుస్తకాలు రాస్తున్నారు? ఏం ప్రకటనలు చేస్తున్నారు? అలా చెప్పేవారికి బుద్ధి లేకపోయినా వినేవారికైనా సరే ఈ పాటి జ్ఞానం ఉండాలి. ఇలాంటి ప్రశ్నలు వేసి పరిశుద్ధ గ్రంథం తప్పు అనేటువంటి వాడిని ఏం చేయాలి? మీరే ఆలోచించాలి అలాంటి వాడిని ఏం చేయాలో. ప్రభువైన యేసు ప్రాణం పోతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు తన చెయ్యి విడిచిపెట్టినందుకు ఆ బాధను తట్టుకోలేక ఆయన కేక వేస్తే యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి మాటలకు ఆ సందర్భాన్ని ముడిపెడతారా? అయితే ఇప్పుడు మరి సరైన సమాధానం ఏంటి? యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం మొదటి రెండు వాక్యాలలో యేసు ప్రభువు కేకలు వేయడు, అరువడు, వీధులలో ఆయన స్వరం వినిపించదు అనేటువంటి ఆ మాటలకు నెరవేర్పు ఆయన జీవితకాలంలో జరిగిందా? లేక ఆయన జీవితకాలంలో సువార్త ప్రకటనలో ఆయన ఎప్పుడైనా కేకలు వేశాడా, అరిచాడా? ఖచ్చితంగా ఆ మాటలు నెరవేరాయి. ఎప్పుడూ కూడా ప్రభు అయిన యేసు కేకలు వేయలేదు, అరవలేదు, ఆయన స్వరం వీధులలో వినిపించలేదు. ఆయన మనుషులకు దేవుని జ్ఞానమును పరిచయం చేస్తూ ప్రకటిస్తూ తన బ్రతుకు కాలమంతా దేవునికి నమ్మకస్తునిగా జీవించి పనిని ముగించాడు తప్ప ఎప్పుడూ కూడా కేకలు వేసి అసభ్యకరంగా ఆయన ప్రవర్తించలేదు. ఆ మాటల నెరవేర్పు పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆ మాటలు కనిపించలేదా ఈ గుడ్డి వాళ్ళకి? యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి రెండు వాక్యాల యొక్క నెరవేర్పు పరిశుద్ధ గ్రంథంలో ఖచ్చితంగా దేవుడు వ్రాయించాడు. ఆ మాటలను చదవలేదా? బైబిల్ అంతా చదువుతామంటారు, బైబిల్ అంతటిని మేము వడపోసేసామంటారు, ఇదిగో తప్పులు దొరికేశాయంటారు. ఏ మరి ఈ మాటలు మీకు కనిపించలేదా? చూడండి, ఒకవేళ మీకు కనిపించలేదేమో, స్కిప్ అయిపోయారేమో, ఆ మాటలను మీరు చదవకుండా దాటేశారేమో, ఒకవేళ చదివినా మూలకు తోసేశారేమో. పరిశుద్ధ గ్రంథమును ఎలాగైనా సరే తప్పు పట్టాలనేటువంటి ఏకైక దురుద్దేశంతో ఈ మాటలను చదివినా మీరు దాటేశారేమో.
అయితే దేవుని జ్ఞానం నేర్చుకుంటున్న వారికి ఈ మాటలను నేను వెల్లడి చేస్తున్నప్పుడు మీరు ఎలా మరుగు చేయగలరు? ఈ మాటలను నేను బహిర్గతం చేయాల్సిందే. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం మొదటి రెండు వాక్యాల యొక్క నెరవేర్పు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చూపిస్తున్నాడు. ప్రభువు జీవితంలో వాటి నెరవేర్పు కనిపిస్తోంది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి మనం చూడగలిగితే అక్కడ ఈ మాటల యొక్క నెరవేర్పు కనిపిస్తుంది. ఆ మాటలను అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు గ్రంథకర్త. పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆ మాటలను జ్ఞాపకం చేస్తున్నాడు. చూద్దాం, ఆ సందర్భాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి జాగ్రత్తగా చూడండి. ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడొకడు కనబడెను. వారు ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకు ఆయన, మీలో ఏ మనుష్యునికైనను నాకు గొర్రెయుండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకుని పైకి తీయడా? గొర్రె కంటే మనుష్యుడెంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యునితో నీ చెయ్యి చాపుమనెను. వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను. అంతట పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చట నుండి వెళ్ళిపోయెను. బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను. అదేమనగా, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరుచుకొంటిని, ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దమెవనికిని వినబడదు, విజయముందుటకు న్యాయవిధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు, ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం మొదటి వాక్యం నుండి ఆ మాటల యొక్క నెరవేర్పు ఎక్కడ కనిపిస్తోంది? ప్రభువు సువార్త ప్రకటనలో ఉన్నప్పుడు కనిపిస్తోంది. ఆయన జీవితం భూమి మీద శరీరధారిగా ఆయన జీవితంలో మనకు కనిపిస్తుంది. చూడండి, వ్రాయబడ్డాయి చూడండి ఆ మాటలు. ఇంత గ్రుడ్డివారైపోయారేంటండి? పరిశుద్ధ గ్రంథమును మీరు తప్పుపడుతున్నారా? గ్రుడ్డివారు కనుక తప్పుపడుతున్నారన్నమాట. గ్రుడ్డివారు కనుక తప్పుపడుతున్నారన్నమాట. ఈ మాటలు కనిపించడం లేదా?
ఇక విషయంలోనికి వస్తే, ఈ సందర్భంలోనికి వస్తే, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ఈ సందర్భం దగ్గరకు వస్తే, యేసు ప్రభు విశ్రాంతి దినమున ఒక వ్యక్తికి స్వస్థతనిచ్చాడు. ఊచ చేయగలవానికి స్వస్థతనిచ్చాడు. ఈ విషయాన్ని తట్టుకోలేకపోతున్నారు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు. వారు కొంతమంది, వారు ఒక రకమైనటువంటి గుడ్డివారు. ఆనాటి కాలంలో ప్రభువును స్వయంగా చూస్తూ ఆయన మాటలను స్వయంగా వింటున్నా సరే పరమ గుడ్డివారు వారు. ఆ గుడ్డోళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఆయనను ప్రశ్నిస్తున్నారు. విశ్రాంతి దినమున నీవు ఈ కార్యములు చేయకూడదు, చేతులు ముడుచుకుని కూర్చోవాలి. అప్పుడు ప్రభు వారికి ధీటైన సమాధానం తెలియజేశారు. విశ్రాంతి దినమున నేను మేలు చేస్తున్నాను, మేలు చేస్తున్నాను. మేలు చేయటం ధర్మమా కాదా? ప్రాణహత్య చేయటం లేదే, ప్రాణాన్ని నిలబెడుతున్నాను, స్వస్థతనిస్తున్నాను, ఆరోగ్యాన్ని ఇస్తున్నాను, కనుక ఇది ధర్మమే అని చెప్పి ఆయన దేవుని పనిని జరిగిస్తున్నారు. అయితే పరిసయ్యులు ఈయనను ఎలాగూ సంహరింతుమా అని కుట్ర పన్నుతున్నారు, ఆలోచన చేస్తున్నారు. చూసారా? అంటే మంచి చేసిన వాడిని చంపేయాలనుకుంటుంది లోకం. ఈ దౌర్భాగ్యపు లోకం మంచి చేయాలనుకున్న వారిని చంపేయాలనుకుంటుంది. పరిసయ్యులు ఈయనను ఎలాగూ సంహరించాలి, ఈయన ప్రశ్నలకు మనం సమాధానం చెప్పలేకపోతున్నాం కనుక ఈయనను తప్పుపట్టాలని నిరంతరం ప్రయత్నం చేస్తున్నాం, ఎక్కడ దొరకటం లేదు, కనుక ఎలాగూ సంహరించాలి అని పరిసయ్యులు కుట్ర పన్నుతున్నారు, దురాలోచన చేస్తున్నారు. యేసు వారి ఆలోచన ఎరిగి అక్కడ నుండి వారి నుండి తప్పించుకుని పోయెను. ఇక్కడ చాలామందికి సందేహం కలగచ్చు, యేసు ప్రభు లోకంలో దేవుని కొరకు మనుషులందరి కొరకు ప్రాణాన్ని ఇవ్వటానికే కదా వచ్చారు, మరి అలాంటప్పుడు వారు సంహరించాలని కుట్ర పన్నుతుంటే అక్కడే ఉండి వారి చేతుల్లో చనిపోవచ్చు కదా అని కొంతమంది తప్పుడుగా అర్థం చేసుకునేటువంటి ప్రమాదం ఉంది. ప్రభువు ఎవరు పడితే వారు వచ్చి ఆయనను చంపేస్తే చనిపోవడానికి వచ్చారా? అలా అనుకుంటే చిన్ననాడే ఆయన బాల్యంలో ఉన్నప్పుడే హేరోదు చంపాలనుకున్నప్పుడు అక్కడే చనిపోవచ్చుగా. అయితే యేసు ప్రభువు ఎప్పుడు ఎలా దేవుని చేతుల్లో తన ఆత్మను పెట్టుకుని ప్రాణాన్ని ఇవ్వాలో వ్రాయబడిన ప్రకారం ఆయన పోవాలి, అంతే తప్ప ఎవరో అనుకుంటే ఆయన చనిపోవటానికి వీలు లేదు. ఈరోజు చాలామంది చూడండి, ఇలాగే తప్పుడు అభిప్రాయాలతో ఉంటారు, కనీసపు అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉంటారు. మనము దేవుడు వ్రాసిన ప్రకారం పోవాలి, అంతే తప్ప ఎవడో ఏదో కోరాడని ప్రాణం ఇచ్చేస్తామా? నీవు మా కొరకు, సహోదరుల కొరకు ప్రాణం పెట్టడానికే భూమి మీద ఉన్నావు కదా, ఈరోజు నాకు ప్రాణం ఇచ్చే అన్నాడు అనుకోండి, నన్నే ఈరోజు ఒకడు నేను ప్రాణం ఇచ్చేయాలా అంటే శోధిస్తూ అపవాది అయిన వాడు కొందరు మనుషులను రేపుతూ ఉంటాడు, ఇలాగే ప్రేరేపిస్తూ ఉంటాడు ఇలాగే. అప్పుడు మీరు వారి కుటిలోపాయాలను ఎరిగి తప్పించుకోవాలి. దేవుడు ఆదేశిస్తే ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధం, సాతాను కోరుకుంటే కాదు, సాతాను ప్రేరేపిస్తే కాదు, సాతాను నశింపచేయాలనుకుంటే కాదు. దేవుని చేతులకు మన ఆత్మలను అప్పగించుకోవాలి. దేవునికి మన కష్టార్జితాన్ని ఇవ్వాలి, దేవుని చేతుల్లో పెట్టాలి.
నా చుట్టూ ఉన్న సహోదరులకు నాకున్నదంతా ఇచ్చేస్తాను అన్నప్పుడు ఇదిగో నాకు ఇచ్చే అంటాడు ఒకడు వచ్చి. నీకున్నదంతా నాకు ఇచ్చి నువ్వు రిక్తహస్తాలతో వెళ్ళిపో అంటాడు. ఇక నువ్వు దేవుని సేవ చేయకు, నువ్వు వెళ్ళిపో అంటాడు. ఎందుకంటే నీకున్నదంతా నీది కాదు కదా, నాదే కదా అంటాడు. అంటే ఈ విధంగా దేవుని సేవను ఆటంకపరచటానికి, దేవుని యొక్క పిల్లలను చంపటానికి అపవాది అయిన వాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. కనుక ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని చేతులలో మాత్రమే మనం సమస్తాన్ని పెట్టాలి. మన సర్వస్వాన్ని దేవునికి అర్పించాలి తప్ప మనుషులలో అపవాది చేత ప్రేరేపింపబడిన వారికి మాత్రం కానే కాదు. కనుక పరిసయ్యులు ఆ రోజు దురాలోచన చేసినప్పుడు యేసు వారి నుండి తప్పించుకున్నారు. ప్రాణభీతితో కాదు, దేవుని చేతుల్లో ప్రాణాన్ని పెట్టాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో. ఆ తర్వాత వ్రాయబడిన మాటలు చూడండి. ఆయన స్వస్థత జరిగిస్తున్నప్పుడు అనేక మంది ఆయనను ప్రసిద్ధి చేయాలని చూస్తున్నారు. అప్పుడు ఆయన ఏమంటున్నారు? నన్ను గూర్చి మీరు ప్రసిద్ధి చేయవద్దు, దేవుని వాక్యం నేర్చుకోండి, బ్రతుకులు మార్చుకోండి, వాక్యమును ప్రకటించండి, నన్ను ప్రసిద్ధి చేయవలసిన అవసరత లేదు అని ఆ రోజు ప్రభువారు అంటున్నారు. ఇది ఎందుకు ఇలా జరిగింది? అప్పుడు యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం మొదటి నుండి ఆ మాటలను అక్కడ గ్రంథకర్త ప్రస్తావిస్తూ ఆ మాటలను జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఆ మాటలను జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. యెషయా ప్రవక్త చెప్పినటువంటి మాటలు ఇదిగో ఇప్పుడు నెరవేరాయి అని దేవుడు తెలియజేశాడు. దేవుడు తెలియచేయగా ఎవడూ వాటిని పట్టించుకోవటం లేదు. శిలువ మీద ఆయన తండ్రి చెయ్యి విడిచిపెట్టుటను బట్టి వేసినటువంటి కేక, బిగ్గరగా ఆయన వేసినటువంటి కేక, దానికి యెషయా గ్రంథానికి ముడిపెడుతున్నాడంటే వీడు ఖచ్చితంగా పాతాళానికి వెళ్ళిపోవలసిందే, నరకమున ఒక మూలకు వీడు త్రోయబడాల్సిందే. మార్పులేని హృదయాలు, కఠిన హృదయాలు, బండ హృదయాలు, మారడానికి ఇష్టపడని హృదయాలు, ఎన్ని సమాధానాలు చెప్పినా మరో ప్రశ్న కోసం మరో ప్రశ్న కోసం ఎదురు చూచేటువంటి హృదయాలు, దేవుని కొరకు బ్రతకాలనేటువంటి ఉద్దేశం ఏమాత్రం లేనటువంటి హృదయాలు, లోక సంబంధమైన బ్రతుకుకు బాగా అలవాటు పడిపోయినటువంటి హృదయాలు. ఈ హృదయాలు మారతాయా? అయినా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కనుక ఇదిగో సమాధానాన్ని తెలియజేస్తున్నాను, ఓపికతో సమాధానాన్ని తెలియజేస్తున్నాను. వినండి, నేర్చుకోండి. ప్రభువు మీద నిందలు వేయటం కాదు, మీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకోండి. ఈ సమాజంలో మీరు ఎలా బ్రతుకుతున్నారో ఒక్కసారి విమర్శ చేసుకోండి. దేవుని కొరకు బ్రతకటానికి ఇంకా మీకు మిగిలి ఉన్నది కొంచెం సమయమే. ఈ సమయాన్ని వృధా చేసుకుంటూ దేవునికి దూరం అయిపోకండి. తర్వాత లబోదిబోం అంటారు, చాలా బాధపడతారు. ఒక్క నీటి బొట్టు కోసం ధనవంతుడు ఎన్నాళ్ళగానో కేకలు వేస్తున్నాడు. వాడికి నీటి బొట్టు దొరకదు. వేదనకరమైన స్థలంలో వాడు బాధ అనుభవిస్తున్నాడు. అట్టి భయంకరమైన పరిస్థితుల్లోనికి మీరు వెళ్లకుండా ఉండాలంటే మీ ప్రవర్తనను చక్కదిద్దుకుని ప్రభు అయిన యేసు ద్వారా రక్షణ నొంది మీ బ్రతుకులను దేవునికి అంకితం చేసుకోవాలని దేవుని వాక్యమును బట్టి మరొక్కసారి మీకు నేను పిలుపుని అందిస్తున్నాను.
ప్రభు అయిన యేసు తన జీవిత కాలంలో సువార్త ప్రకటనలో ఉన్నప్పుడు ఆయన అరవలేదు, ఆయన కేకలు వేయలేదు. సున్నితంగా దేవుని వాక్యాన్ని నేర్పించారు. దేవుని వాక్యం నేర్చుకోవడం అంటే అదొక బోధ అండి, అది ఒక బోధ. ఈరోజు పాఠశాలకు వెళ్ళి పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు? కళాశాలకు వెళ్ళి విద్యార్థులు ఎలా నేర్చుకుంటున్నారు? యూనివర్సిటీ స్థాయి వరకు వెళ్ళి ఎలా నేర్చుకుంటున్నారు? అది ఒక బోధ, టీచింగ్, బోధ. వారు ఏమైనా రోడ్ల మీదకి వచ్చి అరుస్తారా? ఆ ఉపాధ్యాయులు లేక లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వారు రోడ్ల మీదకి వచ్చి ఏమైనా అరుస్తారా? లేదు. ఒక తరగతి గదిలో చక్కగా వారి పాఠాలు వారు బోధిస్తారు. దేవుని వాక్యం కూడా అంతే. అంతకంటే మిన్నగా ఒక తరగతిగా ఒక తరగతిగా దేవుని వాక్యాన్ని ఈరోజు నేను నేర్పిస్తున్నాను చూడండి. ఇదే క్రమంలో నేనేమైనా అరుస్తున్నానా, కేకలు వేస్తున్నానా, అర్థం కాకుండా ఏమైనా మీకు నేను నేర్పిస్తున్నానా? లేదు. మీ అందరూ ప్రభు అయిన దేవుని వాక్యమును నేర్చుకోవాలనే నేను కోరుకుంటున్నాను. క్రమమైన పద్ధతిలో దానిని అభ్యసించాలనే నేను కోరుకుంటున్నాను. ఇది ప్రభు మనస్సు, ప్రభు బోధ. కనుక ఈ ప్రశ్నకు చక్కని సమాధానాన్ని మీరు నేర్చుకునే మీదట మీ బ్రతుకుల్లో దేవునిని స్తుతించేవారుగా, ఆయన కొరకు బ్రతికేవారుగా, ప్రభు అయిన యేసులో మీ జీవితములను ముందుకు కొనసాగించుకునేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దేవుని వాక్యమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీరు అందించిన శ్రేష్టమైన ఈ సమాధానము కొరకు మా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రములు మీకు తెలియజేస్తున్నాం. నాయన, ఎందరో మీ మాటలకు అడ్డుపడాలని, అవరోధాన్ని సృష్టించాలని, అమాయకులను ఆటంకపరచాలని, పరలోకమును నిత్యత్వమును కోల్పోతూ అపవాది చేత ప్రేరేపింపబడి మీ చిత్తమునకు వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు. ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి సమాధానాలు చెప్పగలుగుటకు సాత్వికమైన హృదయమును మాకు దయచేసినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. మీ మాటలు విన్న తర్వాత మీ బిడ్డలు మీ వాక్యములో మరింత స్థిరపడి మీ కొరకు బ్రతుకుచు, అనేక మందిని మీ మార్గంలో నడిపించుచు మీ సేవలో పరిపూర్ణులు కాగలుగుటకు సహాయమును అనుగ్రహించండి. మా జీవిత కాలంలో మాకు మీరు చేస్తున్నటువంటి ప్రతి విధమైన మేలును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ, మీ రక్షణ మీ కాపుదల మాకు దయచేయుచున్న దానిని బట్టి మిమ్మల్ని కీర్తిస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ ఈ ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.